మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి కడప సరిహద్దులలో ఘన స్వాగతం పలికారు. మండిపల్లి అభిమానులు, టీడీపీ కార్యకర్తలు గజమాలలు వేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కడప విజయదుర్గ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాయచోటి నుంచి మొదటిసారి మంత్రిగా తనకు అవకాశం లభించడం చాలా సంతోషంగా ఉందని, రాయచోటి నియోజకవర్గంను అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమానికి కట్టుబడి ఉంటానని ఆయన పేర్కొన్నారు. క్రీడా శాఖలో గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై విచారణ ఉంటాయి అని ఆయన మీడియాతో అన్నారు.
నన్ను స్వాగతం పలికిన ఉమ్మడి కడప జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానికి ప్రతి ఒక్కరికి చేతులుంచి నమస్కరించుకుంటున్నా. ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారికి, ముఖ్యంగా ఈ భిక్ష పెట్టిన మా రాయచోటి నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నాకు వచ్చిన అవకాశాన్ని నాకు వచ్చిన అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకుంటా. ఈ రాష్ట్రంలోనైతేనేం నేను పుట్టిన కడప జిల్లా, అలాగే రాయచోటి నియోజకవర్గ రుణము తీర్చుకునే దానికి నాకు ఆ భగవంతుడి అవకాశం ఇచ్చాడు కాబట్టి తప్పకుండా శక్తి వంచన లేకుండా నా వరకు ఎంతవరకు సహాయపడతానో సహాయపడేదానికి సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఎలా ఫీల్ అవుతున్నారు మొదటిసారి మంత్రి పదవి?
డెబ్బై రెండేళ్ల కళ నెరవేరింది, ఇరవై ఏళ్ల మీ పోరాటం ఫలించింది. రాయచోటిని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు? ఉమ్మడి జిల్లాలో ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు?
తప్పకుండా అండి, మా నియోజకవర్గానికి స్వాతంత్రం తర్వాత మొట్టమొదటిగా మంత్రివర్గంలో చోటు కల్పించడం, అది నాతోనే మొదలు కావడం నా అదృష్టంగా భావిస్తున్నా. ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకుంటాం. ఎందుకంటే అందరికీ రావు ఇలాంటి అవకాశాలు. చంద్రబాబు నాయుడు గారు నా మీద పెట్టిన బాధ్యత నిర్వర్తిస్తా. తప్పకుండా ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో శక్తి వంచన లేకుండా ఏ సమస్య ఉన్నా కామన్ మ్యాన్కు ఉపయోగపడే విధంగా నేను ఉంటానని మీ అందరికీ తెలియజేస్తున్నా.
వెనుకబడి రాయచోటి నియోజకవర్గంలో చాలా వరకు వలసలు ఉన్నాయి. అలాగే సాగునీటి సమస్య ప్రధానంగా ఎక్కువగా ఉంది. దీంతోపాటు వలసలు ఎక్కువగా ఉన్నాయి. ఆ సమస్య పైన ఏ రకంగా పరిష్కారం?
మనకు ముందే తెలుసు మా నియోజకవర్గం చాలా వెనుకబడి నియోజకవర్గం. తప్పకుండా ఆ నియోజకవర్గానికి ఏ విధమైన అభివృద్ధి కావాలో ఈ రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా చేసే విధంగా, అలాగే మా నియోజకవర్గంలో రైతులకైతేనేం, కార్మికులకైతేనేం, కర్షకులకైతేనేం ఏ విధమైన ఫలాలు అందితే వాళ్ళంతా సంతోషంగా ఉంటారో తప్పకుండా ఈ గవర్నమెంట్ నుంచి రావాల్సిన నిధులైతేనేం, సెంట్రల్ గవర్నమెంట్ నిధులైతేనేం అన్నీ తెచ్చి మా నియోజకవర్గ ప్రజలు సంతోషంగా ఉండేదానికి ఏ విధమైన కృషి నేను చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారో అది చేసేదానికి నేను సిద్ధంగా మనసా వాచా కర్మన పనిచేస్తా.
అన్న, మీ నియోజకవర్గం మీ మీరు ఇప్పుడు ఏదైతే శాఖ క్రీడా శాఖకు సంబంధించి గతంలో చేసినటువంటి మంత్రుల హయాంలో అవినీతి జరిగిందని రెండు రోజులుగా చాలా ప్రచారం జరుగుతోంది.
మీకోసం పనిచేసిన
వాటి మీద మీరు విచారణ ఏ విధంగా చేయదు?
నేను కూడా మీడియాలో చూడడం జరిగిందండి.
గత ఐదు సంవత్సరాల నుంచి ఒక క్రీడా శాఖే కాదు, రాష్ట్రంలో అన్ని శాఖలు భ్రష్టు పట్టించిన ఘనత ఏమైనా ఎవరికైనా ఉందంటే అది వైసీపీ ప్రభుత్వానికే. కాబట్టి మా కొత్త ప్రభుత్వంలో ముందు జరిగిన తప్పులు ఈ ప్రభుత్వంలో జరగవు. తప్పకుండా ఏదైనా పాత ప్రభుత్వం చేసింటే గవర్నమెంట్ అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి తగిన చర్యలు అయితే తీసుకుంటారు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత.
మీ గెలుపు కోసం కృషి చేసి ఎంతో కేసులు ఎదుర్కొని ఆ తర్వాత కష్టాలు పడిన కార్యకర్తలకు ఏ రకమైన భరోసా ఇస్తారు?
నేను ముందే ప్రతి ఒక్క ప్రెస్ మీట్లో నేను చెప్పానండి, కార్యకర్తలు లేనిది ఏ పార్టీ యొక్క మనుగడ లేదు. ముఖ్యంగా మా రాయచోట్లో తెలుగుదేశం పార్టీ విజయాన్ని కృషి చేసిన కార్యకర్తలకు వచ్చే ఐదు సంవత్సరాల్లో ఏ సమస్యలున్నా నేను ఒకడినే ఎమ్మెల్యే కావడము మంత్రి కావడం గొప్ప విషయం కాదు. పార్టీని భుజాలపైన మోసిన ప్రతి ఒక్క కార్యకర్తకు గౌరవం ఉంటుంది. ఆర్థికంగా అయితేనేం, వాళ్ళు పడిన కష్టాలు అయితేనేం, ముందు చూసిన అవినీతిలో వాళ్ళు ముందు ప్రభుత్వాల నుంచి వీళ్ళు ఎదుర్కొనే సమస్యలు రాబోయే కాలంలో జరగకుండా ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు అగౌరవం జరిగిందో అక్కడే వాళ్ళు గౌరవంగా కాలరెగిరే విధంగా నేను ఐదు సంవత్సరాలు వాళ్ళను ముందుకుండి నడిపిస్తా.
కబ్జాలు, మైనింగ్, అవినీతి అక్రమాలకు సంబంధించి ఇప్పటికే అధికారులు చాలా వరకు సర్దుకొని వారు ఆ రికార్డులన్నింటినీ మూసేస్తున్నారు. వాటిపైన ఏ రకమైన చర్యలు తీసుకుంటారు?
అలాంటి ఏం మూసేసేదానికి ఇదేం పాతకాలం కాదండి. ఇప్పుడు ఈ టెక్నాలజీ ప్రపంచంలో ఒక్క రూపాయి మిస్యూజ్ అయినా కూడా తప్పకుండా నిగ్గుదేల్చేదానికి రేపు తెలుగుదేశం పార్టీ ముందుంటుంది. ముందు ప్రభుత్వంలో ఎవరైతే అవినీతి చేశారో అందరూ ఊచలు లెక్కేసి పెట్టే రోజులైతే దగ్గరలో ఉన్నాయి. ఈరోజు ఒక మంత్రిగా మొట్టమొదటిగా అమ్మవారి దర్శనానికి ఇక్కడికి వచ్చాను. ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి, ఇంకా చెప్పాలంటే ఈ భిక్ష పెట్టిన మా రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ నా శుభాభినందనలు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ఉమ్మడి కడప జిల్లాలో నాకు ఇంత ఘనంగా స్వాగతం పలికిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ అవకాశం అయితే అతి తక్కువ వయసులో నా మీద తెలుగుదేశం పార్టీ పెద్దలు పెట్టారో ఆ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకుంటా. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కడప జిల్లా అంటే ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈ కడప జిల్లాలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాల్లో తీసుకొని రావాలో మా పెద్దలు ముఖ్యమంత్రి గారితో చర్చించి నిధులైతేనేం, సంక్షేమ పథకాలు అయితేనేం, అభివృద్ధి పరంగా నా వంతు నేను శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నా. అలాగే నేను ఒకటే చెప్తున్నా, గత ఐదు సంవత్సరాల్లో మీరు ఎన్నో ఆకృత్యాలు ఆగడాలు చూశారు ఈ రాష్ట్రంలో. అవి మరొకసారి పునరావృతం కాకుండా ప్రజలు ఒక పెద్ద అవకాశాన్ని, బాధ్యతను మా పైన పెట్టారు. ఎంతో అనుభవజ్ఞుడైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి కావడం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న పుణ్యం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు అభివృద్ధి కుంటుపడింది రాష్ట్రంలో. ఇప్పుడు మనందరికీ ఒక సువర్ణ అవకాశం వచ్చింది. మన బిడ్డలకైతేనేం, కార్మికులకైతేనేం, కర్షకులకైతేనేం అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఐదు సంవత్సరాల్లో మన ఉమ్మడి జిల్లాని ముందుండి నడిపిస్తాము. అలాగే ఏ విధమైన అభివృద్ధికి నోచుకొని మా రాయచోటి నియోజకవర్గాన్ని కూడా దూరదృష్టిలో పెట్టుకొని నిధుల పరంగా ముందుండి, అలాగే మాకు ఓట్లేసిన ప్రజలకు వాళ్ళు రుణం తీర్చుకునే దానికి అవకాశం వచ్చింది కాబట్టి అన్ని విధాల అందుబాటులో ఉండి నెలకు ఇరవై రోజులు జిల్లాలోనే ఉండి అభివృద్ధికి అయితేనేం ప్రజలకి ఏ చిన్న చిన్న సమస్యలకు కూడా నా వంతుగా నేను సాయం చేసేదానికి సిద్ధంగా ఉన్నానని అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేసి మీ అందరి ముందర చెప్తున్నా. ధన్యవాదాలు.